ఈరోజు ఈ వీడియోలో ఒక real stroy గురించి మనం తెలుసుకుందాం. ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం.
దేవుడు ఉన్నాడనడానికి మన కళ్ళ ముందు జరిగే సాక్ష్యాలే కారణమని చెప్పాలి. నిజానికి కొందరు దేవుళ్ళు ఉన్నారని అస్సలు నమ్మరు. నమ్మకపోవడమే కాకుండా దేవుడి విషయంలో మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తిస్తుంది. కానీ ఈ సృష్టిలో దేవుడు ఉన్నాడు అనేది నిజం. ఆయన మన కంటికి కనిపించకున్నా కూడా ఈ సృష్టిని నడిపిస్తుంది ఆయననే కాబట్టి దేవుడు ఉన్నాడని చెప్పాలి. అంతేకాదు, కొన్ని కొన్ని చోట్ల జరిగే అద్భుతమైన సంఘటనలు చూస్తుంటే కూడా దేవుడు ఉన్నాడని అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియో చూసినట్లయితే ఇందులో జరిగిన విషయం వింటే మాత్రం ప్రతి ఒక్కరు షాక్ అవ్వకుండా ఉండలేరు. పైగా దేవుడు ఉన్నాడనడానికి ఇది ఒక అద్భుతమైన ఘటన. ఇక ఏం జరిగిందో వీడియోలో తెలుసుకునే ముందు మీరు గనక మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్తే ప్రస్తుతం భక్తులంతా ayyapa స్వామి వారి దీక్షలో ఉన్న సంగతి తెలిసిందే. నలభై ఎనిమిది రోజులు ayyapa స్వామి దీక్షలో ఉండి చివరి రోజు ఆయన దర్శనం కోసం sabarimala యాత్రకు బయలుదేరి తమ ముడుపులను అందిస్తారన్న సంగతి తెలిసిందే. అయితే ప్రతి ఏడాది కొన్ని లక్షల మంది ayyapa మాల ధరించడానికి కారణం ఆయన చేసే అద్భుతమైన లీలనే అని చెప్పాలి. అయితే ayyapa స్వామి వారి మరో అద్భుతమైన లీల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. పైగా ఇది నిజంగా జరిగిన సంఘటన. కేరళలోని పాలక్కాడు అనే ఒక గ్రామంలో కేశవన్ అనే వ్యక్తి జీవిస్తూ ఉండేవాడు. కేశవన్కు చిన్నప్పటి నుండే sabarimala ayyapa స్వామి అంటే విపరీతమైన అభిమానం, భక్తి. ఆ భక్తితో కేశవన్ ప్రతి ఏడాది ayyapa మాల వేసుకొని నియమనిష్టలతో మండల దీక్ష పూర్తి చేసి తమ గ్రామం అయిన పలక్కాడ నుండి sabarimala కు ఏకంగా కాలినడకన వెళ్ళి దర్శనం చేసుకొని వస్తుండేవాడు. అలా చిన్నప్పటి నుండి ఒక ఏడాది కూడా వదలకుండా ayyapa దీక్ష చేస్తుండేవాడు కేశవన్. అయితే కేశవన్కు ఇరవై మూడు ఏళ్ల వయసు రాగానే తన తల్లిదండ్రులు ఒక అమ్మాయితో వివాహం చేశారు. అలా కేశవన్ తన భార్యతో మంచి జీవితాన్ని గడుపుతూ వచ్చాడు. కానీ ఆ దేవుడు కేశవన్కు ఒక విషయంలో నిరాశ పెట్టాడు. అదే పిల్లల విషయం. కేశవన్కు పెళ్ళై ముప్పై ఐదు సంవత్సరాలు దాటినా కూడా వారికి పిల్లలు పుట్టలేదు. దీంతో కేశవన్ దంపతులు చాలా బాధపడ్డారు. ఇక ఆ దేవుడు కూడా తమపై జాలి చూపడం లేదని ఇక పిల్లలు పుట్టరనే ఆశలు వదులుకున్నారు. అయితే ఒకరోజు కేశవన్ గాఢ నిద్రలో ఉండగా అతనికి ayyapa స్వామి కలలో దర్శనమిచ్చి నీకు ఒక కొడుకును ప్రసాదిస్తున్నాను అని చెప్పి మాయమయ్యాడు. ఇక కేశవన్ కళ్ళు తెరిచి చూసేవరకు అక్కడ ayyapa స్వామి కనిపించడు. ఇదంతా ayyapa స్వామి దయ అనుకొని ఉదయాన్నే లేచి ayyapa స్వామి కలలో చెప్పిన విషయంను అందరికీ చెబుతాడు. కానీ ఎవరు కూడా కేశవన్ మాటలు నమ్మలేదు. ఈ వయసులో నీకు పిల్లలా, నువ్వు ఏదో భ్రమపడుతున్నావు అని కేశవన్ను బాధపడే మాటలు అంటారు. ఇక ఆ మాటలకు కేశవన్ చాలా బాధపడ్డాడు. అయితే ayyapa స్వామి కలలో కనిపించిన నెలలోనే కేశవన్ భార్య గర్భం దాల్చింది. దీంతో ఎవరైతే కేశవన్ను పిల్లల విషయంలో వచ్చిన కల గురించి అవమానించారో తిరిగి కేశవన్కు క్షమాపణలు తెలిపారు. అంతేకాకుండా నిజంగా ayyapa స్వామి వారి మహిమ ఇది అని తెలుసుకొని స్వామివారికి దండం పెట్టుకున్నారు. ఇక భార్య గర్భవతి కావటంతో కేశవన్ ఆనందం అంతా ఇంతా కాదు. ఇక భార్యను కాళ్ళు కింద పెట్టకుండా మరీ జాగ్రత్తగా చూసుకున్నాడు కేశవన్. అలా తొమ్మిది నెలల వరకు జాగ్రత్తగా చూసుకోగా వారికి పండంటి మగబిడ్డ జన్మించాడు. ఇక ayyapa స్వామి వారి ఆశీస్సులతో తమకు బిడ్డ పుట్టాడని తమ బిడ్డకు ayyapa అని పేరు పెట్టుకున్నారు కేశవన్ దంపతులు. అయితే బిడ్డ పుట్టినందుకు వారి సంతోషం కాస్త అప్పుడే బాధగా కూడా మారింది. కారణం, ayyapa కు కాళ్ళు సరిగ్గా రాలేవు. దీంతో తనంతట తాను లేచి నిలబడలేని పరిస్థితి. ఇక ayyapa కు కాలు సరిగ్గా లేకపోవటంతో కేశవన్ చాలా బాధపడ్డాడు. స్వామి, సంతానం మీద ఆశలు వదులుకున్నాక నీ వరప్రసాదం వలన ఈ కొడుకు జన్మించాడు. కొడుకు పుట్టాడని ఆనందించే సమయంలో తనకు ఈ అవిటితనం ఉందని తెలిసి దుఃఖం కలుగుతుంది. ఈ వయసులో కాళ్ళు లేని కొడుకుతో ఎలా జీవించేది అని బాధపడ్డాడు. అయినా కూడా కేశవన్ ప్రతి ఏడాది తనతో పాటు తన కొడుకును కూడా sabarimala కు తీసుకొని వెళ్ళేవాడు. అది కూడా కాలినడకన ayyapa ను ఎత్తుకొని మరీ వెళ్ళేవాడు. నిజానికి అంత దూరం కాళ్ళు లేని కొడుకును ఎత్తుకొని వెళ్ళడం చాలా కష్టమని చెప్పాలి. కానీ కేశవన్ అవేవీ పట్టించుకోకుండా కేవలం ayyapa స్వామి మీద ఉన్న భక్తితో వ్యయ ప్రయాసలకు ఓర్చి శక్తిని కూడదీసుకొని నియమంగా యాత్ర చేసేవాడు. అయితే ayyapa కు ఎనిమిదేళ్ల వయసు రాగానే అప్పటికే వయసు మీద పడిన కేశవన్ దంపతుల ఆరోగ్యం క్షీణించింది. ఇక కేశవన్ దంపతులు ayyapa ను వదిలి అనంతలోకాలకు చేరుకున్నారు. ఇక ayyapa ను ఆ సమయంలో చేరదీసుకునే వాళ్ళు కూడా లేరు. కాళ్ళు లేని ఆ పిల్లవాడు తమకు భారం అవుతాడనే భయంతో బంధువులు కూడా దూరం పెట్టారు. కానీ కేశవన్ స్నేహితుడైన గణేశన్ అనే ఒక వ్యక్తి ayyapa ను చేరదీసుకొని తన కానీ ఎంతైనా తల్లిదండ్రుల ప్రేమ ఎవరు తీర్చలేరు. అయినా కూడా ayyapa ఒంటరిగా చాలా కష్టంగా బ్రతకడం అలవాటు చేసుకున్నాడు. అయితే ఒక సంవత్సరం గడిచాక ayyapa తన తండ్రిలాగా sabarimala యాత్రకు వెళ్ళాలని అనుకున్నాడు. కానీ తనను అక్కడికి తీసుకొని వెళ్ళేది గణేశన్ ఒక్కడే. అయితే గణేశన్ దగ్గరికి వెళ్ళి తనను sabarimala యాత్రకు తీసుకొని వెళ్ళమని బ్రతిమాలుతాడు. కానీ గణేశన్ ayyapa తో, నిన్ను అంత దూరం తీసుకెళ్లడం మా వల్ల కాదు, తోడుగా రాగలము కానీ ఎత్తుకొని తీసుకువెళ్లే శక్తి మాకు లేదు అన్నాడు. దీంతో ayyapa కు మాత్రం ఎలాగైనా sabarimala కు వెళ్ళి ayyapa స్వామి వారితో తన బాధను చెప్పాలి అని చాలా ఉంది. కానీ ఎవరు కూడా తనను sabarimala కు తీసుకెళ్లలేని పరిస్థితి. ఇక ఎవరూ లేకుండా తాను ఒంటరిగా sabarimala కు వెళ్ళలేనేమో అని చాలా బాధపడ్డాడు. కానీ ఎలాగైనా వెళ్ళి తీరాలి అని నిర్ణయించుకొని ఒకరోజు రాత్రి ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుండి ayyapa ఒంటరిగా తన చేతుల సహాయంతో ఈదుకుంటూ బయలుదేరాడు. కనీసం ayyapa కు sabarimala కు వెళ్ళడానికి దారి కూడా తెలియదు. పైగా బాగా చీకటి కూడా పడింది. అంతేకాదు ayyapa బయలుదేరిన కాసేపటికి హోరున వర్షం కూడా మొదలైంది. ఇక ఎన్ని అవాంతరాలు అడ్డంకులు వచ్చినా కూడా ayyapa మాత్రం వెనుకడుగు వెయ్యలేదు. కనీసం తిరిగి వెనక్కి వెళ్ళాలనే ఆలోచన కూడా రాలేదు.
ayyapa స్వామి వారి మీద ఉన్న భక్తితో అలానే కాళ్ళు ఈడ్చుకుంటూ కాస్త దూరం వెళ్ళాడు. అయితే అప్పటికే బాగా నీరసించిన ayyapa ఇక ముందుకు వెళ్లే శక్తి లేక సొమ్మసిల్లి పడిపోయాడు. అయితే కొద్దిసేపు అయ్యాక అయ్యప్పకు స్పృహ రావటంతో కళ్ళు తెరిచి చూశాడు. ayyapa ఒక పూరి గుడిసెలో ఉన్నాడు. దీంతో ayyapa వెంటనే నేనెక్కడున్నాను అని ఆశ్చర్యపోయి అడిగాడు. దీంతో అదే గుడిసెలో ఉన్న ఒక ముసలవ్వ, నిన్న రాత్రి వర్షంలో మా ఇంటి ముందు స్పృహ లేకుండా పడి ఉన్నావు, నా మనవడు నిన్ను చూసి లోపలికి తీసుకువచ్చాడు అని చెప్పింది. ఆమె అలా చెబుతుండగానే ఒక పద్దెనిమిదేళ్ల అబ్బాయి లోపలికి వచ్చాడు. ఇక ఆ ముసలవ్వ అయ్యప్పతో, ఇదిగో నా మనవడు స్వామి వచ్చాడు అని అంటుంది. ఇక స్వామి అయ్యప్పను చూసి ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగాడు. దాంతో ayyapa, పర్వాలేదు, నేను కోలుకున్నాను, నన్ను చేరదీసి మీ ఇంట్లో నన్ను సేద తీర్చినందుకు కృతజ్ఞతలు, నేను ఇక్కడి నుండి ఎలాగైనా వెళ్ళాలి అని అన్నాడు. దాంతో స్వామి ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. వెంటనే ayyapa, నేను sabarimala యాత్రకు వెళ్ళి అక్కడ ayyapa స్వామి వారి దర్శనం చేసుకోవాలి, నా బాధ ayyapa స్వామికి చెప్పుకోవాలనుకుంటున్నాను, ఆయన వల్లనే నేను పుట్టానని మా నాన్న అంటుండేవాడు, ఆయనే నన్ను పుట్టిస్తే నాకు ఈ అవిటితనం ఎందుకు ఇచ్చినట్లు, నా తల్లిదండ్రులను ఎందుకు తీసుకెళ్ళినట్లు అని అడుగుతాను అని స్వామితో ముసలవ్వతో అంటాడు. దాంతో ayyapa మాటలు విన్న స్వామి ఆ ముసలవ్వ ఇద్దరు నవ్వుకుంటారు. సరే అలాగే అడుగుదువులే, కానీ ఇలా ఒక్కడివే ఎలా వెళ్తావు, నీకు sabarimala కు వెళ్ళే మార్గమైనా తెలుసా అని అడుగుతాడు స్వామి. దాంతో ayyapa, నాకు ఏమీ తెలియదు, కానీ ఆయనే నన్ను పుట్టించి ఉంటే ఆయనే నన్ను తన దగ్గరకు రప్పించుకుంటాడు కదా అని అంటాడు. దాంతో స్వామి, మేము కూడా sabarimala కు వెళ్ళాలనుకుంటున్నాము, నువ్వు కూడా మాతో వచ్చేయ్యు, అందరం కలిసి వెళ్దాము అని అంటాడు. ఇక వెంటనే ayyapa చాలా సంతోషంగా అంతకంటే గొప్ప సహాయం మరేమి ఉంది, వస్తాను అని అంటాడు. ఇక అలా ముగ్గురు ఆ గుడిసె నుండి sabarimala కు బయలుదేరారు. ఇక స్వామి అయ్యప్పను తన భుజాల మీదుగా ఎత్తుకున్నాడు. ఇక ముసలవ్వ వారి పక్కనే నడుస్తూ ఉంది. అయితే రెండు అడుగులు కూడా వేసినట్లు లేదు, అదిగో పంబా అన్నాడు స్వామి. దీంతో వెంటనే ఆశ్చర్యపోయిన ayyapa, అప్పుడే పంబ వచ్చిందా, ఇంత త్వరగా ఎలా వచ్చింది, అసలు ఇది ఎలా సాధ్యం, నేను మా నాన్నతో వెళ్ళినప్పుడు చాలా దూరంగా ఉండేది, కానీ ఇంత త్వరగా ఎలా పంబ వచ్చింది, ఎంతకైనా మంచిది ఎవరినైనా కనుక్కుందాం అని అంటాడు. వెంటనే స్వామి, ఇదే పంబ, రోజు ఇక్కడికి వస్తుంటాను, నాకు తెలియదా అన్నాడు. ఇక పంబ దగ్గరికి వెళ్ళి చూడగానే ayyapa అవును కదా అని ఆశ్చర్యంలోనే ఉంటాడు. ఆ తర్వాత ముగ్గురు పంబలోకి దిగి స్నానం చేయడానికి వెళ్తారు. అయితే ఇక్కడ మరో అద్భుతం జరిగింది. అదేంటంటే అయ్యప్పకు పంబలో అడుగు పెడుతూనే ఒళ్ళంతా విద్యుత్ ప్రవహించినట్లు అనిపించింది. తనలో ఏదో ఒక కొత్త శక్తి వచ్చినట్లు ఉంది. దీంతో ayyapa తన కాళ్ళ మీద లేచి నిలబడ్డాడు. ఇక వెంటనే ayyapa నాకు కాళ్ళొచ్చాయి కాళ్ళొచ్చాయి అంటూ గట్టిగా కేరింతలు కొడుతుంటే వెంటనే అక్కడున్న భక్తులంతా స్వామి శరణం ayyapa అని శరణుఘోష అంటూ చేశారు. ఇక అక్కడే సంతోషంతో గెంతులు వేస్తున్న అయ్యప్పను చూస్తున్న స్వామి, సరే సరే ఇవన్నీ ఆయన లీలలే, పద కొండ ఎక్కాలి అన్నాడు. ఇక ముసలవ్వ స్వామి ayyapa కొండను ఎక్కడం ప్రారంభించారు. ఇక దారిన నడుస్తూ ఉండగా స్వామి అయ్యప్పకు అన్ని వివరించి చెబుతూ ఉంటాడు.
అయితే అలా మాట్లాడుతుండగానే అప్పుడే పద్దెనిమిది మెట్ల దగ్గరకు చేరుకున్నారు. ఇక స్వామి అయ్యప్పకు ఆ పద్దెనిమిది మెట్ల గురించి కూడా వివరించి చెబుతున్నాడు. అలా ayyapa కూడా భక్తితో పద్దెనిమిది మెట్లను మొక్కుకుంటూ పైకి వెళ్తాడు. అయితే ఇక్కడే మరో అద్భుతం జరిగింది. అదేంటంటే ayyapa చూస్తుండగానే స్వామి ముసలవ్వ ఇద్దరు కూడా మెట్లు ఎక్కి గర్భగుడిలోకి వెళ్ళి అంతర్ధానం అయ్యారు. దీంతో వారిని అలా చూసిన ayyapa మరింత ఆశ్చర్యపోయాడు. ఇక ఆ ఆశ్చర్యంలో అయ్యప్పకు గొంతులో తడి ఆరిపోయినా సరిగ్గా మాటలు కూడా రాలేకపోయాయి. ఇక మళ్ళీ గట్టిగా గొంతు తెరిచి జరిగిన సంఘటన గురించి అక్కడ చుట్టుపక్కల ఉన్న భక్తులకు చెప్పాడు. కానీ ఆ భక్తులు వాళ్ళెవరు, అసలు ఆ ముసలమ్మను స్వామిని మేమిక్కడ చూడలేదు అన్నారు. దీంతో అప్పుడు అయ్యప్పకు అర్థమయ్యింది ఏంటంటే అక్కడకు తనను తీసుకొని వచ్చింది ఇంకెవరో కాదు, ఆ భక్త శబరి ayyapa స్వామేనని తెలుసుకొని గర్భగుడిలోకి చూస్తూ కంటనీరు తెచ్చుకొని నా కోసం మీరు ఈ అవతారంలో వచ్చారా అని చేతులెత్తి స్వామియే శరణమంటూ దండం పెట్టుకుంటాడు. అయితే ఇంతలోనే గణేశన్ అయ్యప్పను వెతుక్కుంటూ అక్కడకు రావటంతో గణేశన్ను చూసిన ayyapa మీరెలా ఇక్కడకు వచ్చారు అని అడిగాడు. దీంతో గణేశన్ నాకు స్వప్నంలో స్వామి కనిపించి నీ గురించి చెప్పి ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నావని నిన్ను తీసుకువెళ్ళమని చెప్పాడు అంటాడు. ఇక అక్కడున్న వారంతా స్వామివారి లీలలను విని ఆశ్చర్యపోయారు. దీంతో sabarimala మొత్తం ayyapa శరణు ఘోషంతో నిండిపోయింది. ఇక గణేశన్ అయ్యప్పను క్షేమంగా ఇంటికి తీసుకొని వెళ్ళాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదంతా వింటుంటే ఒళ్ళంతా పులకరించినట్లుగా ఉంది కదా. స్వయంగా ఆ దేవుడే తన భక్తుడి కోసం కొండ దిగి వచ్చాడు అంటే నిజంగా ఆ స్వామివారి లీల ఎంత గొప్పదో కదా. ఇక ఈ వీడియో వింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలపండి. మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.